అమాంతంగా పడిపోయిన ఉల్లి ధర, మరి ప్రభుత్వం ఏం చేసిందంటే, భారీ వర్షాల కారణంగా కర్నూలు జిల్లాలో ఉల్లి పంట పూర్తిగా దెబ్బతింది. దిగుబడి చాలా తక్కువగా వచ్చింది. ఇది ఇలా ఉంటే కర్నూలు మార్కెట్లో ఉల్లి ధరలు క్వింటాకు కేవలం రెండు వందల నుండి నాలుగు వందల రూపాయలకు పడిపోయాయి. ఒక పక్క పెట్టుబడి ఖర్చులు పెరగడం, దిగుబడి తగ్గడం మరియు ధరలు పడిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. చాలామంది రైతులు తమ పంటను మార్కెట్లో వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉల్లి రైతులకు మార్క్ఫెడ్ ద్వారా ఉల్లి కొనుగోలును ప్రారంభించారు. క్వింటా ఉల్లికి పన్నెండు వందల రూపాయల మద్దతు ధరను ప్రకటించారు. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి కొనుగోళ్లు మొదలయ్యాయి. గతంలో ఆరు వందలు ఏడు వందల రూపాయలకే కొనేవారు. ఇప్పుడు పన్నెండు వందల రూపాయలకు ప్రభుత్వం కొనుగోలు చేయడం వల్ల తాము పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చే అవకాశం ఉందని రైతులు చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వ్యవసాయ మార్కెట్ సమాచారం కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.